నిన్న రిషి సార్కి సంబంధించిన వీడియోకి చాలా చాలా మెసేజెస్ వచ్చాయి. రిషి సార్ చాలా మంచి వ్యక్తి, సూపర్ జెంటిల్మ్యాన్ అంటూ మంచి అప్లాజ్ అంతా కూడా రిషి సార్కి రావడం జరిగింది. చాలా చాలా మెసేజెస్ అందరూ కూడా మా రిషి సార్ గ్రేట్ అంటూ పిక్స్ కూడా పెట్టడం జరిగింది. అంతేకాకుండా సోషల్ మీడియాలో కూడా రిషి సార్ పెట్టిన పోస్టులకు చాలా మంచి రిప్లై రెస్పాన్స్ కూడా వచ్చింది. వాటన్నిటినీ కూడా నేను కూడా ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. ఇక రిషి సార్ ప్రజెంట్ మూవీస్లో చాలా బిజీగా ఉన్నప్పటికీ మధ్య మధ్యలో తనకి నచ్చిన ఇలాంటి మంచి పనులు చేయడానికి మాత్రం చాలా టైం కేటాయించడానికి ఆయన ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకు అంటే తనకి చిన్నపిల్లలన్నా అంతేకాకుండా యానిమల్స్ అన్నా చాలా చాలా ఇష్టం. అంతేకాకుండా ఆయన ప్రకృతి ప్రేమికుడు. నిజానికి లైఫ్ ఎలా లీడ్ చేయాలంటే మనం నిజంగా అన్నిటినీ కూడా చూస్తూ అలా హాయిగా వెళ్ళగలగడమే జీవితం అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఏదో రొటీన్ లైఫ్లో ఇలా బ్రతికేస్తున్నాం అనేది కాకుండా లైఫ్లో అన్నిటినీ కూడా అలా టచ్ చేస్తూ తన జీవితం మొత్తం ఫుల్ఫిల్ చేసుకుంటూ చాలా బాగా అసలు ఆయన వెళ్ళిన వే కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఒక పక్కన మూవీస్ చేస్తారు, ఒక పక్కన సీరియల్స్ చేస్తారు, ఒక పక్కన సరదాగా ఫ్రెండ్స్తో ఉంటారు, సరదాగా పిల్లలతో ఉంటారు, సరదాగా ఫ్యామిలీ మెంబర్స్తో ఉంటారు, ఒక పక్కన తనకి ఇష్టమైన యానిమల్స్ని చూస్తారు, ఒక తనకి ఇష్టమైన మంచి ప్రకృతి ప్రదేశాన్ని వెళ్ళి విజిట్ చేస్తారు. అసలు లైఫ్ ఎంత బాగుంది. మనమైతే మన ఇంట్లో ఉండి మన వర్క్ ఏదో చేస్తాం, కానీ లైఫ్ని చూసే విధానం అలాగే ఉండాలి. ఉన్నది ఒక్క లైఫ్ కదా, అన్నిటినీ టచ్ చేస్తే ఆయన వెళుతున్న దారి అయితే మాత్రం నాకు చాలా చాలా నచ్చింది. అసలు లైఫ్ని సరదాగా అలా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళగలగడం కంట చాలా చాలా గొప్ప అని నేనైతే అనుకుంటున్నాను. సో ఈరోజు ఆయనకి సంబంధించిన మెసేజెస్ పెట్టిన వాళ్ళకి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.